బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
1888 సెప్టెంబర్ 5వ తారీఖున sarvepalli radhakrishna గారు, ఇతను సార్ నిన్న చెప్పిన కదా మీకు నిన్న, sarvepalli radhakrishnan ఈయన జన్మించారు. వీళ్ళ అమ్మ పేరు సీతమ్మ, వీళ్ళ నాన్న పేరు వీరస్వామి. వీళ్ళు మొత్తం నలుగురు సంతానం అనుకుంటాను. ఈయన చిన్నప్పటి నుంచి చాలా తెలివిగా ఉండేవాడు అన్ని విషయాల్లో. మామూలు గ్రామంలో పుట్టిన, సాధారణ కుటుంబంలో పుట్టినా కూడా మంచిగా విద్యాబుద్ధులు నేర్చుకొని చాలా ఉన్నత చదువుకున్నాడు. ఈయన ఫస్ట్గా చేసింది టీచర్గా చేశాడు. తర్వాత కాలేజీలో ప్రొఫెసర్గా, తర్వాత వేరే ఇతర దేశాలలో కూడా రష్యా అలాంటి, అమెరికా అలాంటి దేశాలకు వెళ్ళి ప్రొఫెసర్గా పనిచేసాడు. అంటే ప్రొఫెసర్ అంటే పెద్ద పెద్ద వాళ్ళకి, మీలాంటి పిల్లలకు మాలాంటి వాళ్ళు కాకుండా కాలేజ్ పిల్లలు ఉంటారు కదా, అలా పెద్ద పెద్ద వాళ్ళకి చదువులు నేర్పి ప్రపంచంలోనే పేరు పొందిన తత్వవేత్తగా పేరు పొందారు. తత్వవేత్తగా అంటే మన జీవన విధానము, మన విలువలు, దానికి సంబంధించిన విషయాలు నేర్పుతూ అనేక రకాలుగా ప్రపంచంలోనే పేరు పొందింది ఒక తత్వవేత్తగా, ఒక ఫిలాసఫర్గా, ఒక ఉపాధ్యాయునిగా. అందుకని మన దేశంలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవం చేసుకుంటాం.
సార్ గారికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ప్లస్ ఏం లేదురా, ఫస్ట్ మీరు ఆయనను గౌరవించడం అంటే మీరు మంచిగా చదువుకొని ఆ ఒక్క టీచర్స్ అనే కాదు, పెద్దవాళ్ళు ఎవరినైనా ఫస్ట్ గౌరవించడం నేర్చుకుంటే ఫస్ట్ మీరు అన్ని నేర్చుకున్నట్టే. ఫస్ట్ మీరు మంచిగా ఒక పద్ధతిలో క్రమ పద్ధతిగా నడుచుకుంటూ పెద్దల్ని గౌరవిస్తూ క్రమశిక్షణ ఒకటి ఉంటే ఎవ్వరు మిమ్మల్ని ఇంకో మాట అనలేదు తెలుసా. సార్ పోనీలే చదువు ఒకటి రాదేమో, అది కూడా మీరు కష్టపడితే వస్తుంది. క్రమశిక్షణగా ఉండాలి. పెద్దలు చెప్పింది ఇంట్లో పేరెంట్స్ అయినా ఇక్కడ టీచర్స్ అయినా పెద్ద క్లాస్ పిల్లలు చిన్న చిన్న క్లాస్ వాళ్ళకి చెప్పినా మంచిగా వినాలి, మర్యాదగా మాట్లాడాలి. అది.
sarvepalli radhakrishnan గారికి చాలా ప్రత్యేకత ఉన్నది. సో మాలాగా ఆయన సాధారణ గురువుగా ఆయన ప్రొఫెషన్ను మొదలుపెట్టడం జరిగింది. టీచర్ స్థాయి నుంచి భారతదేశానికి అత్యున్నతమైనటువంటి పదవి అయినటువంటి రాష్ట్రపతి స్థానానికి ఆయన ఎదగడం జరిగింది. ఉపాధ్యాయ వృత్తి నుంచి ఆ తర్వాత విదేశీ రాయబారిగా పనిచేస్తూ ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా అంచెలంచెలు ఎదుగుతూ ఒక అత్యున్నతమైనటువంటి పదవిని చేపట్టినటువంటి గొప్ప వ్యక్తి. డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డిసిప్లిన్ ఒక్కటి కనుక మీకు వచ్చినట్లయితే చదువు అనేది ఆటోమేటిక్గా డిసిప్లిన్ లేని విద్యార్థి ఎప్పుడు కానీ రావడం, సంఘ విధులను రావడం అనేటువంటి అంశం ఏంటంటే, మీకు ఏదైనా వర్క్ ఉంటే వాటిని టీచర్స్కి అప్పచెప్పడం చేయాలి.
రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.